హలో ఫ్రెండ్స్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీశ్ రెడ్డి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు హైదరాబాద్లోని తెలంగాణ భవన్లో నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి తీసుకుంటున్న చాలా నిర్ణయాలు చంద్రబాబు నాయుడు ప్రభావం కనిపిస్తుందన్నారు ముఖ్యంగా బీసీ వెనుకబడిన తరగతులు కమిషన్ చైర్మన్ నియామకంలో చంద్రబాబు సూచనలు మేరకే రేవంత్ రెడ్డి పని చేస్తున్నారని ఆరోపించారు జగదీశ్ రెడ్డి మాట్లాడుతూ బీసీలకు అన్యాయం చేస్తూ కాషాయ రంగానికి అనుకూలంగా నిర్ణయాలు తీసుకుంటున్నారని ఆరోపించారు చంద్రబాబు కోసం శక్తులకు బలి చేస్తూ బీసీ అభ్యర్థులకు అవకాశం ఇవ్వకుండా సీఎం రేవంత్ రెడ్డి తన అనుకూల వ్యక్తిని చైర్మన్గా నియమించారని చెప్పారు ఇది విషయంలో మాజీ స్క్రిప్టు చదువుతూ తెలంగాణ రైతులు పెట్టిన భిక్షాని పదవి దాన్ని ఉపయోగించుకొని అదే రైతాంగానికి ద్రోహం చేస్తున్నావు దానికి తోడు స్వామి కార్యం స్వకార్యం అన్నట్టు వేలాది లారీలను పెట్టి ఇసుక తోడుతున్న తొడేళ్ళు అక్కడ దుర్మార్గంగా కోట్లాది రూపాయలు సంపాదించుకోవడానికి నీవు నీ మంత్రులు నీ మంది మార్బలం చేసే దుర్మార్గం కొరకు కాళేశ్వరం నీళ్ళని ఎక్కడి పోయినా వేదిక ఏందో తెలుసుకోకుండా బడి పోయినా అదే ఐటీ పిల్లలకి ఆడికి పోయినా అదే కేసీఆర్ మీద ఏడుపు కేసీఆర్ మీద బూతులు తప్ప నీ బతుకు ఇంకొకటి రాదు మేము మాట్లాడలేమా మాకు రాదా భాష నీకంటే అద్భుతంగా బూతులు కూడా మాట్లాడగా నీకు మాత్రమే వస్తాయి అనుకో కానీ నీలాంటి సంస్కారాన్ని మేము ప్రదర్శించా ఏం తెచ్చినావు నీళ్ళు తెచ్చినవా మూడు రోజుల్లో ఇస్తావా నువ్వు దేవాదుల నుంచి ఇస్తా అంటాడు ఓ మతి లేని మంత్రి నీళ్ళకి ఇచ్చిన మతి లేదు శుతి లేదు ఒక్కరికి సోయలేదు మంత్రివర్గం మంత్రి నుంచి మొదలు పెడితే పెద్దపల్లి రామగుండం హుజురాబాద్ ఉమ్మడి వరంగల్ జిల్లా ఉమ్మడి నల్గొండ జిల్లా కనుక నీళ్ళు ఇస్తే కదా కేసీఆర్ వచ్చి నీళ్ళు ఇచ్చినాకనే కదా బతికింది మరొక వైపు మల్లన సాగర్ కుండపోచమ్మ బసపూర్ వరకు నీళ్ళు ఇస్తే కదా వ్యవసాయం పెరిగింది పదిండ్లు ఏం చేసినావు ఇవాళ మూడు రోజులు ఇస్తానంటే మాట్లాడుతున్నావు నీ అజ్ఞానం గత ఐదు సంవత్సరాలు వరుసగా నీళ్ళు ఇస్తే అద్భుతంగా వ్యవసాయం పెరిగింది లక్షలాది ఎకరాలు పెరిగింది ఇప్పుడు ఆ నీళ్లను నువ్వు ఏదైతే కొట్టుకపోతుంది కొట్టుకపోయింది అని చెప్పి పదే పదే నువ్వు నీ మంత్రివర్గ సహచరులు నీ దోస్తులైన బీజేపీ పార్టీ నీ దోస్తులైన చంద్రబాబు పార్టీ మాట్లాడుతున్నారో అది అసత్యం నేను నిన్న సందర్శించిన ఎక్కడ ఏది కొట్టుకపోలేదు ఒక్కటి కూడా పోలేదు అన్ని సిద్ధంగా ఉన్నాయి మా చేతికిస్తే కేసీఆర్ చేతికిస్తే మూడు రోజుల్లో నేను తీసుకొస్తామని చెప్పి నేను ఏదైతే చెప్పినో కాళేశ్వరం సాక్షిగా ముక్తేశ్వరం స్వామి సాక్షిగా ఏదైతే చెప్పొచ్చినో ఆ మాట మీద మళ్ళీ నిలబడుతున్న రేవంత్ రెడ్డి నీకు చేతనైతే చెప్పి చూడు మూడు రోజుల్లో నీళ్ళు ఇస్తాం నువ్వు మాట్లాడిన ఏ ఒక్క ప్రాజెక్ట్ కొట్టుకపోలేదు ఒక పిల్లర్ కూడా పోలేదు దాని పెంచు ఒక చిన్న పెచ్చు కూడా పోలేదు అన్నీ ఉన్నాయి అన్ని ప్రాజెక్ట్ కట్టల మీద నేను తిరిగి వచ్చిన నిన్న మొన్న మేము ఆ మాట మీద సిద్ధంగా ఉన్నాం ఉరిదియ్యాలి ఇవ్వాలి చూడు నీ ఊరిని కూడా మేము కోరుకోవడం లేదు నీకు చెప్పు చెప్పదెబ్బాను కూడా నేను కోరుకోవడం లేదు అదే కాళేశ్వరం ప్రాజెక్ట్ బ్యారేజ్ మీద నిలబడదాం అది మేడిగడ్డ అది సుందిల్లా అది అన్నారం ఎక్కడైనా ఏం లేదు అది సుందిల్లలో ఉన్న సరస్వతి పంప్ హౌజా ఆసియాలోనే నెంబర్ వన్ అయిన బా బాహుబలి పంప్ హౌజ్ నందిమేడారం పంప్ హౌజా లేదా గాయత్రి పంప్ హౌజా లక్ష్మీపురం దగ్గర ఎక్కడికైనా పోయి నిలబడదాం ఎక్కడైనా చర్చ పెడదాం మిడ్ మార్ కనుక ఇవాళ లక్షలాది క్యూసెక్ల నీళ్లు ప్రాణహిత నుంచి వస్తుంటే ముక్తేశ్వర స్వామి కాళ్ళ ముందు నుంచి ఏ కన్నెపల్లి పంప్ హౌజ్ అయితుందో దాన్ని తట్టుకొని పోతుంటే పైన ఎండిపోయిన గోదావరి కనబడుతుంటే అక్కడ రైతుల కడుపులు మండుతున్నాయి అవి అన్ని మంచిగానే ఉన్నాయి స్విచ్ ఆన్ చేస్తే నీళ్లు పోయడానికి సిద్ధంగా ఉన్నాయి నువ్వు కావాలని దుర్మార్గంగా వదిలిపెట్టినా ఆ పంప్ హౌజ్ చుట్టూ గెస్ట్ హౌస్ చుట్టూ తుమ్మ చెట్లు మలిసినట్టు చేసినా అవి మాత్రం ఆన్ చేస్తే నీళ్లు పోయడానికి సిద్ధంగానే ఉన్నాయి రైతాంగాన్ని కాపాడటానికి సిద్ధంగానే ఉన్నాయి కేసీఆర్ పెట్టిన ప్రతి ఒక్కటి కేసీఆర్ చేతికి అప్పజెప్పితే నీకు చేత కాకపోతే మేము నీళ్ళు తెస్తామని చెప్పినాం నేను ఆ మాట మీద నన్ను నువ్వో నిన్ను నేను చెంపదెబ్బ కొట్ట ఎక్కర్లేదు ఎక్కడికి పోతే మేము అక్కడ ఒక రైతును పిలుద్దాం నేను చెప్పింది అయితే నేను సిద్ధంగా ఉన్నా చెంపదెబ్బ కొట్టడానికి నువ్వో నీ మంత్రులు ఎవరి సిద్ధంగా ఉన్నారా రండి ఎవరైనా ఆ రైతు పక్కన ఉన్న రైతును పిలిచి ఎవరు చెంపదెబ్బ కొడతారో కొట్టమందాం నేను ఇంత మర్యాదగా చెప్తున్నా చాలా మంది ఎదురు చూస్తున్నారు బయట నీ భాషలో మాట్లాడమని కానీ నేను మాట్లాడతాను నేను నీ స్థాయికి దిగజాలను